అందరికీ ముందుగా మా పూజ గదికి స్వాగతం అండి. ఈరోజు హోలీ పండగ కాబట్టి ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు. మన హోలీలో ఎన్ని రంగులైతే ఉన్నాయో మీ జీవితం కూడా అంతే కలర్ఫుల్గా అంతే ఆనందంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు హోలీతో పాటు లక్ష్మీ జయంతి అని కూడా అంటారు. పాల్గొన్న పౌర్ణమి నాడు అమ్మవారు జన్మించారు కాబట్టి ఈరోజు లక్ష్మీ జయంతిని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు లక్ష్మీదేవికి పూజ అనేది చేస్తూ ఉంటారు. నేను ఎలా చేశాననేది ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటగా నేను తులసమ్మ వారికి పూజ చేసిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన అయిన తర్వాత ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళెం అనేది తీసుకోండి. తీసుకొని ఇలా బొట్లు అనేవి పెట్టుకోండి. ఎప్పుడు కూడా రాగి లేదా ఇత్తడి పళ్ళెం అనేది వాడాలండి, స్టీల్ అనేది వాడకూడదు. కొంతమంది ఇంట్లో అవకాశం లేనప్పుడు స్టీల్ అనేది వాడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు తమలపాకు అనేది మర్చిపోకుండా వేసి దాని మీద దీపం అనేది పెట్టండి. ఈ ప్రక్రియ అంతా కూడా మనం క్షీర దీపం పెట్టడానికి చేస్తున్నానండి. క్షీర దీపం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అది ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. 3 గుప్పులు బియ్యం అనేది తీసుకోండి. ఇప్పుడు మనం ఒక పళ్ళెం రెడీ చేస్తున్నాం కదా, అందులో 3 గుప్పులు బియ్యం అనేది వేయండి. అందులోనే చిటికెడు పసుపు వేయండి, చిన్న కుంకుమ వేయండి, అక్షింతలు వేయండి. మీకు అవకాశం ఉంటే పువ్వు కూడా పెట్టండి. అక్కడ పువ్వు పెట్టడం కూడా మంచిదే. నేను పువ్వు అనేది పెట్టలేదు, మీకు చెప్తున్నాను. పెట్టి అంది మీద ఒక వెండి గిన్నె తీసుకోండి. వెండి గిన్నె లేకపోతే ఇత్తడి గిన్నె అయినా తీసుకోండి. వెండిది పెద్ద గిన్నె అవసరం లేదు, చిన్న గిన్నె అయినా పర్వాలేదు. అందులోని కాచి చల్లార్చిన పాలు అనేవి వేయాలి. అమ్మవారికి ఎప్పుడు నైవేద్యంగా పెట్టినా కూడా మనం పచ్చి పాలు అనేవి నైవేద్యంగా పెట్టకూడదండి. అమ్మవారికి కాచి చల్లార్చిన పాలు మాత్రమే నైవేద్యంగా లక్ష్మీదేవికి మనం పెట్టాలి. మనం పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక తమలపాకుని రౌండ్ షేప్లో కట్ చేయండి. తమలపాకు లేకపోతే ఇప్పుడు బేకరీస్లోని గట్టా అట్ట ముక్కలు ఉంటాయి కదండి, అలాంటి అట్ట ముక్కనైనా ఒక రౌండ్ షేప్లోని, కొత్తదండి వాడేసిన కదా, అది ఒక రౌండ్ షేప్లో కట్ చేయండి. దానికి మధ్యన కన్నం పెట్టండి. కన్నం పెట్టి పువ్వొత్తు ఉంటుంది కదండి, పువ్వొత్తు దాని నుండి ఎక్కించండి. అదిగోండి అలాగా కట్ చేసి కన్నం పెట్టి దానికి పువ్వొత్తు అనేది అలా ఎక్కించండి. ఎక్కించి ఇప్పుడు మనం ఆ పాలు ఉన్నాయి కదండి, ఆ పాలులో పెట్టండి. నేను నెయ్యి కూడా వేసాను, మీరు చూసారు కదా. నెయ్యి కూడా వేసిన తర్వాత అలా ఆ దీపం అనేది పెట్టండి. మనలో చాలామంది అగ్గిపెట్టెతో మనం దీపం అనేది వెలిగించాం కదండి, అగరబత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ వెలిగిస్తూ ఉంటాం. నేను ఏకహారతితోనే వెలిగిస్తున్నానండి. అయిన తర్వాత ఇదంతా పెట్టిన తర్వాత ఆ వెండి గిన్నెకి కూడా నేను గంధపు రాసి బొట్లు అనేవి పెట్టాను. మీరు ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా క్షీర దీపం పెట్టాము అంటే ఖచ్చితంగా అఖండ దీపం అనేది పెట్టాలండి. ప్రసాదం మనం క్షీరాన్నం చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే అరటిపళ్ళు బెల్లం పెట్టినా కూడా సరిపోతుంది. లక్ష్మీ జయంతి రోజు అంటే ఈ రోజు మర్చిపోకుండా దారబంధంకి ఎదురుగా 2 దీపాలు అనేవి ఆవు నెయ్యితో పెట్టాలి. అలా పెట్టడం వల్ల సాయంత్రం వేళలో లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని మనం నమ్ముతాం కదండి. ఆమెకి ఆహ్వానం చెప్తున్నట్టు ఆమె అలా భావిస్తారు. గల్లు గల్లు అనుకొని మన ఇంట్లోకి ఆమె అడుగు పెడతారు. మనం అష్టోత్తరం కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుతాం కదండి లక్ష్మీ పూజలో. చదివినప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు, తామర గింజలు ఉంటాయి కదండి, చిట్టి గాజులు, ఇలాంటివన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని పూజ అనేది చేసుకోవాలండి. నేను ఆ క్లిప్పింగ్ అయితే ఇక్కడ నేను కవర్ చేయలేకపోయాను. పూజ అనేది చేసింది అయితే నేను ఇక్కడ కవర్ చేయలేదండి. మీకైతే అవి చూపిస్తున్నాను చూడండి. మనం ఈరోజు ఏదైతే క్షీరదీపం పెట్టామో అది కేవలం లక్ష్మీ జయంతి రోజే పెట్టాలని లేదు. మనం ప్రతి ఫ్రైడే కూడా మనం ఈ దీపం, అంటే శుక్రవారం పూట అయినా కూడా మనం ఈ దీపం పెట్టుకోవచ్చు. ప్రతి పౌర్ణమికి కూడా మనం ఈ దీపం అనేది పెట్టుకోవచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పాలలో ఆమెకి దీపం పెడుతున్నాం కాబట్టి ఆమె అది స్వీకరిస్తారు. నేను అక్కడ దీపంలో చూడండి జవాదు వేస్తున్నాను. లక్ష్మీదేవికి జవాదు అన్నా కూడా ఇష్టం అనమాట. అమ్మవారి అలంకరణ ప్రియులు, సువాసన ప్రియులు కాబట్టి అమ్మవారికి మనం అయితే ఆ జవాదు వేసి దీపంలో వేస్తున్నాము వాసనకి. ఇప్పుడు ఒక ఇత్తడి లేదా రాగి చెంబు అనేది తీసుకొని అందులో నీళ్ళు నిండా కాదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అందులో మళ్ళీ పసుపు, కుంకుమ, అక్షింతాలు, ఒక పువ్వు అనేది వేసి దాని మీద ఒక ప్లేట్ అనేది పెట్టండి. ప్లేట్ పెట్టి అందులోని దీపం కుందు పెట్టి దాంట్లో ఒక 2 ఒత్తులు వేయండి. మనం ఎప్పుడు పెడతాం కదండి 2 ఒత్తులు, అలాగే 2 ఒత్తులు వేసి మళ్ళీ బయట పువ్వు పెట్టి అక్షింతాలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి దీపానికైతే పూజ చేసి ఆ అఖండ దీపాన్ని మనం పట్టుకొని అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి 3 సార్లు అనేవి హారతిలా తిప్పాలండి. మనం ఎప్పుడు హారతి ఎలా తీస్తాం, రైట్ సైడ్ ఇలా తిప్పుతాం కదా, అలా 3 సార్లు తిప్పాలి. చూడండి, నేను హారతి నేను ఎలా అమ్మవారికి అఖండ జ్యోతి ఎలా తిప్పాను అనేది కూడా నేను ఈ వీడియో క్లిప్పింగ్లో అయితే కవర్ చేశాను. మళ్ళీ చెప్తున్నానండి, క్షీర దీపం పెట్టాము అంటే ఖచ్చితంగా అఖండ దీపం అనేది అమ్మవారికి చూపించాలి, పెట్టాలండి. ఉట్టి క్షీర దీపం అయితే ఒకటి పెట్టి అయితే వదలకూడదు. మీకు నా వీడియో నచ్చితే like, share and subscribe. Lakshmi Jayanti రోజు తులసి అమ్మవారికి కూడా ప్రత్యేకంగా పూజ నిర్వహిస్తారండి. ఎందుకంటే తులసి అమ్మవారిని ఈ రోజు ముట్టుకుంటే జీవితకాలంలో ఉన్న పాపాలు, కర్మలు ఇటువంటివన్నీ పోతాయని చెప్పి విశ్వసిస్తారు. అలాగే దారబంధానికి కూడా సాయంత్రం వేళ ప్రత్యేకమైన పూజ చేస్తారండి. దారబంధానికి ఇరు పక్కలా కూడా ఆవు నెయ్యితో 2 ఒత్తులేసి దీపం అనేది పెట్టి ఆ దీపానికి పూజ అనేది నిర్వహిస్తారంటే ఒక పువ్వు, పసుపు, కుంకుమ వేసి నిర్వహిస్తారు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు సాయంత్రం వేళ ఇంటికి వస్తారని మనం విశ్వసిస్తాం కాబట్టి.